శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
చాలామంది పురుషులు ఆడవాళ్ళంతా ఒకటే అని అంటుంటారు. జన్మించిన స్త్రీలు మాత్రం అందరిలోకి వేరుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మన స్వభావం, ప్రవర్తన, జన్మ నక్షత్రం ఇంకా జాతక చక్రం మీద వేసి ఉంటుంది. ఇక అలాగే వాటికి అనుగుణంగానే స్త్రీల మధ్య వేరెవరు లక్షణాలు, స్వభావాలు ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మించిన స్త్రీలకు స్వభావం, వ్యక్తిత్వం, లక్షణాలు, గుణగణాలు, అసలు టోటల్గా వారి జాతక ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మేషరాశిలో జన్మించిన ప్రతి స్త్రీ తప్పకుండా చూడాల్సిన ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా మీకు అర్థమయ్యేలాగా వీడియోని మొత్తం చూడండి. ఈ సమాజానికి భయపడుతూ బ్రతకాలని అస్సలు అనుకోరు, ధైర్యంగా ఉంటారు. అలాగే స్వతంత్ర భావన, భాగస్వామిని కూడా ఈ మేషరాశిలో జన్మించిన స్త్రీలు మిత్రునికి సహాయం చేయటానికి ముందుంటారు. ఇతరుల పట్ల చాలా దయ కలిగి ఉన్నటువంటి స్వభావం అయితే వీరికి ఉంటుంది. మరి జీవితంలో ఏం చేస్తున్నారో, దానివల్ల పర్యవసనాలు ఎలా ఉంటాయో వీళ్ళంటే ఈ మేషరాశిలో పుట్టిన స్త్రీలు ఫుల్ క్లారిటీతో వారు ఆధ్యాత్మిక ప్రపంచంతో నూతన సంబంధాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు విషయాల్లో కూడా ఈ రాష్ట్ర మహిళలు ముందు ఉంటారని, ఏ పనిలో చేసినా కూడా అభివృద్ధికి ప్రాజెక్టులకి ప్రారంభించినప్పుడు లాభ నష్టాలు సరిగ్గా మేనేజ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి మనం తీసుకున్న దీని లాభంతో నడపాలంటే ఎంత ఖర్చు అవుతుంది, నష్టం రాకుండా నడపాలంటే ఎంత ఖర్చు అవుతుంది, మనం పెట్టేటువంటి ఖర్చు నష్టాల్లోకి తీసుకెళ్తుందా లాభాల్లోకి ఉంచుతుందా అని కూడా లెక్కలు వేసుకున్న తర్వాతే వాళ్ళు ప్రాజెక్ట్ ఏదైనా సరే ప్రారంభిస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో, ఏ పని చెయ్యాలో వీరికి బాగా తెలుసు. బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ అందరిలోనూ మంచి ప్రత్యేకత. ఇక పనికిరాని వ్యక్తుల విషయాలపై చేసుకోవటం అస్సలు ఇష్టపడరు. ఈ మేషరాశి స్త్రీలు ప్రతి విషయంపై అవగాహన కలిగి ఉంటారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాలను పరిపూర్ణంగా వీరు సిద్ధహస్తులను చెప్పుకోవచ్చు. తప్పులు చేయటానికి జరగటానికి రావు, ఎప్పుడు ముందుంటారు. ఇక అలాగే వీరు తమ తెలివితేటలతో ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. కుటుంబ స్నేహితుల విషయంలో నమ్మకంగా కూడా ఉంటారు. మేషరాశి స్త్రీల జీవితం మొండితనం ప్రదర్శించి ఆచరణాత్మకంగా చేయటం వీరికి బాగా ఇంట్రెస్ట్. ఇక అలాగే జీవితం పట్ల మరీ ఇంట్రెస్ట్. ఇక వారిని ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటారు. నిజమే, వీరిని చూడటానికి గంభీరంగా అనిపించినా కూడా వీరు మాత్రం చాలా ఎమోషనల్గా ఉంటారు. అందుకే తమ ప్రియమైన వారి పట్ల భావోద్వేగంతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇతరుల అవసరాన్ని బట్టి తమ సొంత అవసరాల కన్నా కూడా ఎక్కువగా భావిస్తారు. అంతేకాకుండా వీరు చాలా శక్తివంతం అని చెప్పుకోవచ్చు. ప్రేమను ప్రేమించే వ్యక్తికి వీరు ఇచ్చే ప్రయోజనం సంతోషంగా స్వీకరిస్తారు. తమ చేసే పని న్యాయం చెయ్యాలి అని అనుకుంటారు. అంతేకాకుండా వీరి వాదనలు భావోద్వేగ ప్రదర్శనలకు దూరంగా ఉంటారు. జీవితానికి సంబంధించిన ఈ రాశి స్త్రీల ప్లానింగ్ తమ చుట్టూ ఉన్న వారంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అన్ని వ్యవహారాలు సరిగ్గా జరగాలని కూడా కోరుకుంటారు. బంధాలలో ఈక్వాలిటీని ఏర్పాటు చేస్తారు. అంటే మేషరాశిలో ఉండేటట్టు తెలిస్తే ప్రతి ఒక్క ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం జీవితంలో ఎదురైన సవాళ్లను కూడా స్వీకరించి వాటిని అధిగమించేందుకు సహకరిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి చాలా ఆసక్తి చూపిస్తారు. అంతేకాకుండా మాట్లాడతారు. వాళ్ళకి ఉన్న దాంట్లో సంతృప్తి పొందుతారు. వారి జీవితాన్ని సంతోషంగా మార్చుకుంటారు. వారి యొక్క జీవితంలో ఎదురైన వ్యక్తులు ఎవరైనా సరే ఎక్కడ ఉంచాలో వీరికి ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఇక అలాగే వాళ్ళ టెక్నాలజీ పైన కూడా ఎక్కువగా అవగాహన కలిగి ఉంటారు. ప్రతి కొత్త విషయాన్ని కూడా తొందరగా నేర్చుకోవాలనే ఆలోచనతో ఉంటూ ఇకపై మీరు వారి యొక్క జీవితంలో ఎక్కువగా పొందుతూనే ఉంటారు. ఇక చాలా వరకు కూడా శ్రమించి ఎన్నో బాధ్యతలను నెరవేర్చి మంచి తెలుగు చేర్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే చాలా ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులను ఎదుర్కొని వారికి అయినంత వరకు కుటుంబ బాధ్యతల వల్ల కూడా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వారికి తెలుస్తుంది. అందుకే వీరి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టాలంటే 1కి 10 సార్లు ఆలోచించి ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవాలని కూడా ఉంటారు. ఇక మేషరాశి స్త్రీలు వారి తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయ అధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని వీళ్ళకి ఏ పని అప్పగించినా తెలివితేటలతో ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. కానీ ఈ రాశివారు కీర్తి ద్రాహం, ఇక ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం స్లోగిపోతాయి. ఇక వీరి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుట ఈ రాశులు జన్మించిన స్త్రీలకు విద్య విషయంలో చాలా మంచి ప్రావీణ్యత ఉంటుంది. అంతేకాకుండా వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన గుర్తులు కూడా ఈ రాశి అమ్మాయిలు రాణిస్తారు. ఇక అలాగే మొట్టమొదట మేషరాశి వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో, ఇకపోతే మేషరాశి అమ్మాయిల లైఫ్ స్టైల్ సమయం వచ్చినప్పుడు ఒక అద్భుతంగా ఖచ్చితంగా జరుగుతుంది. అదేంటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావటం జరుగుతుంది. ఆ వ్యక్తి మీ భర్త. అవును, కాకపోతే పెళ్ళైన మేషరాశి స్త్రీలు భర్త ఎక్కువగా ఉపయోగిస్తారు. భర్త సంతోషంగా ఉండాలి అని చెప్పి ఎక్కువ శాతం వీరు కోరుకుంటారు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే భర్తను అస్సలు వదులుకోరు. మేషరాశి అమ్మాయిలకు భర్త పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల స్వభావం ఏ విధంగా ఉంటుంది, మరి వారి యొక్క రాశిలో జన్మించిన వారి స్త్రీ ఈ రాశిలో జన్మించిన స్త్రీల స్వభావం ఏ విధంగా ఉంటాయి, మరి అలాగే వీరికి అంకితభావం ఎక్కువ ఉంటుంది. మేషరాశి మహిళలు భర్తతో మంచి బంధాలను కొనసాగించాలి. భర్తని ఎక్కువగా గౌరవిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల స్వభావం ఏ విధంగా ఉండాలి అని వారి యొక్క గుణగణాలు, ప్రస్తుత లక్షణాలు ఎలా ఉంటాయి అనేవి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.